అవులా, నిన్న ఐతారం పూట ఇండ్ల చాలా మంది చికెనో మటనో చేపలో వండుకోవచ్చు కదా. చికెన్లు చేపలు కొనేటోళ్ళు చాలా మందే ఉంటారు, కానీ మటన్ కొనాలంటేనే వెనక ముందు ఆడేటోళ్ళు ఎక్కువ మంది ఉంటారు. మరి తక్కువ ఉందా మటన్ రేట్ ఏమన్నా? తినబుద్ది అయినా రేటు చూసి వద్దులే అనుకుంటారు. కానీ నిన్న ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలా 100కి 90 మంది మటన్ కూరే కొనుక్కొని తిన్నారట. ఎందుకట్లా అంటారా? ఇగో గీ మటన్ దుక్నపోలు పెట్టిన బంపర్ ఆఫర్ని చూసి. ఇంతకు ఏందో ఆ బంపర్ ఆఫర్ చూద్దాం పారి.
ఇగో గీ ఫ్లెక్సీని మంచిగా చూడురో పారి. New golden mutton market, SBI bank ఎదురుగా నేలకొండపల్లి. ఇక కింద చూడుర్రి, కేజీ 680 రూపాయలు. ఎక్కడి 900 1000 రూపాయలు, ఎక్కడి 680 రూపాయలు. ఆల్మోస్ట్ కిలోకు 300 డిస్కౌంట్ అన్నట్టు. ఇక ఊకుంటారా? 3 నెలలకో 6 నెలలకో పారి మటన్ తినేటోళ్ళు కూడా ఉరికొచ్చి అందకపోడు పెట్టిర్రు. మరి గింతగానం డిస్కౌంట్ ఎందుకు ఇస్తున్నారు ఈ దుకాణపోళ్ళు? అవేమన్నా బట్టలా బూట్లా? పాత వడ్డయనో పాత మాటలనో ఆషాఢం ఆఫర్లు పండుగ ఆఫర్లు పెట్టి దులుపరించుకునేటందుకు అని అంటే అట్లేం కాదు. ఇగో ఫ్లెక్సీ పైన చూడురు ఒకసారి మీద, మా కస్టమర్లకు శ్రేయోభిలాషులకు వెన్నుతట్టి సహకరిస్తున్న మిత్రులకు 1వ వార్షికోత్సవం సందర్భంగా. మ్యాటర్ సమజైందనుకుంటా. ఇక చూసుకో, గంటకో ఏట చొప్పున దిగినేట నిన్నంతా. కోసుడు కొట్టుడు జోకిచ్చుడే ఆలస్యం. లైన్లు కట్టి వెయిటింగ్ చేసి మరీ అందుకపోయిర్రు. అసలు ఐతారం అంటేనే ఇరా ఉండదు మటన్ షాపులకు. ఇక ఆఫర్ పెడితే ఆగుతుందా? ఆఫర్ల తక్కువైన లాభం అంతా సేల్స్ పెరుగుడుతోని కవర్ అయినట్టున్నాయి చూడబోతే. ఇక ఈ ఆఫర్ చూసిన పక్కూర్లోళ్ళంతా ఛ, మా ఊళ్ళే మటన్ షాపులు పెట్టిన వాళ్ళు అయితే ఎన్నడూ గిసంటే వార్షికోత్సవ ఆఫర్లు పెట్టిన పాపాన పోలే అని నారాజైతుర్రట.